నమస్తే. కాంగ్రెస్ పార్టీ సంవత్సరం పాలన అయిపోయి విజయోత్సవ సభలు చేసుకుంటా ఉంటే అటువైపు తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుపై సో జీవో కూడా తీసుకొచ్చి దానిపైన ఎవరైనా మాట్లాడుతూ ఉంటే దాన్ని వ్యతిరేకిస్తే ఆ జీవో కిందకి వస్తుంది అని చెప్పేసి కూడా ఒక వాదన తీసుకొచ్చి సో దీనిపైన కూడా చాలా వరకు వ్యతిరేకమవుతా ఉంటే ఇంకోవైపు అల్లు అర్జున్ అరెస్ట్ పైన కూడా చాలా వరకు రాజకీయాలు కూడా రేవంత్ రెడ్డి వాంటెడ్లీ ఒక కక్షపూరితంగానే అరెస్ట్ చేసారు అని చెప్పేసి కూడా కొంతమంది ప్రతిపక్ష పార్టీలో కొంతమంది అంటా ఉన్నారు. సో మాట్లాడదాం, దీటన్నిటిపైన క్లారిటీ తీసుకునే ప్రయత్నం చేద్దాం. సో దీనిపైన మాట్లాడడానికి మనతో పాటు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి డాక్టర్ లింగం యాదవ్ గారు ఉన్నారు. అన్న నమస్తే. అన్న, ఫస్ట్గా రేవతి చనిపోయింది ఈ రోజుకి కరెక్ట్గా ఈ రోజుకి 11 రోజులు అవుతుంది. సో అరెస్ట్ చేసిరు, వాంటెడ్లీ అరెస్ట్ చేసిరా మీరు?
ఇవాళ ఒక మహిళ చనిపోయింది, బిడ్డ చావు బతుకుల్లో హాస్పిటల్లో ఉన్నాడు. మరి ఆమె గురించి ఎవరు కూడా మాట్లాడకుండా ఇవాళ అల్లు అర్జున్ గారి గురించి మాట్లాడుతున్నారు. నేను ఒకటే మాట్లాడుతున్నాండి, ఇవాళ ఈ గౌరవ ముఖ్యమంత్రి కానీ ప్రజాప్రభుత్వం కానీ మాకు ఎవరి మీద కూడా కక్షపారితమైనటువంటి ఎలాంటిది లేదు. ఇవాళ చట్ట ప్రకారమే అతని మీద కేసు పెట్టడం జరిగింది, అదే కోర్టులు అతనికి బెయిల్ ఇవ్వడం జరిగింది. ఇందులో ప్రభుత్వం ఎవరి మీద కూడా ఎలాంటి జోక్యం చేసుకోలేదండి. నేను ఏమంటున్నానంటే ముందుగా ఒక చనిపోయిన మహిళ గురించి ఎవరు ఎందుకు మాట్లాడతలేరు? ఒక బాధితురాలి పక్షాన ఎందుకు మాట్లాడతలేరు? ఇవాళ bjp బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతున్నారు. మీరు అల్లు అర్జున్ గురించి మాట్లాడటానికి మీకు సమయం ఉంది తప్ప అల్లు అర్జున్ గారి ఇంటికి పోయడానికి మీకు సమయం ఉంది. మరి ఆ మహిళ ఫ్యామిలీని ఎందుకు మీరు విజిట్ చేయలేదు? ఆ బిడ్డ ఇంకా హాస్పిటల్లో ఉన్నాడు, మరి ఎందుకు మీరు ఆ బిడ్డని విజిట్ చేయట్లేరు? ఆ ఫ్యామిలీకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు అంటే ఇవాళ దయచేసి మీరు ఈ విషయాల మీద రాజకీయాలు చేయకండి. ఇవాళ చట్ట ప్రకారమే అల్లు అర్జున్ మీద కేసు పెట్టడం జరిగింది. ఇవాళ చట్టము ఏదో సినిమా స్టార్ అయినంత మాత్రంలో మీకు చట్టాలు సపరేట్ ఉండదే, ఇండియన్ కాన్స్టిట్యూషన్ మీకు సపరేట్ లేదే. Law will take its own course. ఎవరైనా చట్టం ముందు అందరూ సమానమే, చట్టం అందరికీ సమానంగా వర్తిస్తుంది. ఇవాళ చట్ట ప్రకారం పోలీసులు కేసు బుక్ చేసిరు, అతను అరెస్ట్ చేసిరు, కోర్టులు బెయిల్ ఇవ్వడం జరిగింది. ఇందులో అనవసరంగా ప్రభుత్వాన్ని ఏదో ముఖ్యమంత్రిని బదనాం చేయాలనుకుంటే మాత్రం ఇవాళ తెలంగాణ ప్రజలు అన్ని గమనిస్తున్నారండి. ఇవాళ bjp ktr నాయకులు, అదేవిధంగా కిషన్ రెడ్డి, bandi sanjay మాట్లాడుతున్నారు. మీకు దమ్ముంటే మరి ఆ మహిళ గురించి మాట్లాడండి, ఆ చనిపోయిన మహిళ ఫ్యామిలీని మీద మీ గురించి దాని గురించి మాట్లాడండి. మీకు వాళ్ళ మాట్లాడడానికి మీకు ఎక్కడ నోరు రావట్లేదే అంటే సమాజంలో సెలబ్రేట్ అయితేనే మీరు మాట్లాడతారా? సెలబ్రిటీల గురించే మీరు మాట్లాడతారా? సామాన్య ప్రజల గురించి మీరు మాట్లాడరా? ఇవాళ దయచేసి ktr కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇలాంటి విషయాల మీద మీరు అనవసరంగా రాజకీయాలు చేయకండి. మీకు దమ్ముంటే చేతనైతే ఆ బాధిత పక్షాన మీరు మాట్లాడండి, ఆ బిడ్డని పరామర్శించండి. ఇప్పటి వరకు మీరు ఎందుకు పోలేదండి? ఎందుకు ktr ఆ విషయం గురించి మాట్లాడలేరు? ఎందుకు ఎక్స్లో ఓన్లీ అల్లు అర్జున్ గురించే ట్వీట్ చేస్తున్నాడు తప్ప మరి ఆ బాధిత పక్షాన మహిళ గురించి ఎందుకు మాట్లాడతలేరు? అంటే ఇవన్నీ కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఇవాళ మీ స్వార్థ రాజకీయాల కోసం మీకేదో వస్తుంది అనుకోని తప్ప ఇవాళ మీరు సినిమా ఇండస్ట్రీ గురించి మాట్లాడుతున్నారు. ఇవాళ ktr మీకు తెలుసు, గతంలోనే మీరు 10 ఏళ్లుగా మంత్రి ఉన్నప్పుడు సినిమా ఇండస్ట్రీ మీరు ఏ విధంగా కలిసి తిరిగిరో అందరికీ తెలుసు. ఇవాళ ఆ విషయాలకు నేను బోదలుచుకోలే, ఎందుకంటే ఒక విజ్ఞులుగా మీరు 10 ఏళ్లలో ఎవరు ఏం చేసిరు, ఎవరిని బ్లాక్ మెయిల్ చేసిరు, ఎవరిని ఏం చేసిరు, అవన్నీ ఇప్పుడు సమయం సందర్భం కాదు. నేను ఏమంటున్నా అంటే దయచేసి సినిమా ఇండస్ట్రీస్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా వాళ్ళని ఆదుకుంటది. నువ్వు ఒక విషయం మర్చిపోరాదు, ఆనాడు మద్రాస్ చెన్నై నుంచి తెలుగు సినిమా ఇండస్ట్రీని హైదరాబాద్కు తీసుకొచ్చిందే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కదా. ఇవాళ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కదా ఆనాడు ప్రభుత్వ భూములు ఇచ్చి ఇవాళ సినిమా ఇండస్ట్రీ ఇక్కడ డెవలప్ కావాలని చేసింది ఇవాళ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ అనవసరంగా రాద్ధాంతం చేయడం ఇవాళ bjp బీఆర్ఎస్ పెట్టుకుంది. అయినా ktr నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు బాధిత పక్షాన మాట్లాడండి, ఆ బిడ్డ పరిస్థితిని తెలుసుకోండి. ఇవాళ ఆ బిడ్డకి ఏం చెప్తారండి? రేపు స్పృహ వచ్చి బయట మాట్లాడితే తల్లి ఏదని చెప్పి అడిగితే ఏం సమాధానం చెప్తారండి? ఇవాళ అనవసరంగా మీ యొక్క స్వార్థ రాజకీయాల కోసం అల్లు అర్జున్ గురించి మాట్లాడడం ఇది మంచి పద్ధతి కాదు. ఇవాళ ప్రజాప్రభుత్వం ఎవరి మీద కూడా కక్ష సాధింపు చర్యలు తీసుకోవట్లేదు.
అంటే వాంటెడ్ టు రేవంత్ రెడ్డి మొన్న అల్లు అర్జున్ ప్రెస్ మీట్ లో కూడా సో రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి అని చెప్పేసి కొంచెం తడబడి ఆగి తర్వాత చెప్పడం. సో దీని వల్లనే దీని గురించి తీసుకొని ఒక రివెంజ్ పరంగా అరెస్ట్ చేసారు. అందుకనే రాత్రంతా కూడా బెయిల్ వచ్చినా సరే జైల్లో కూర్చోబెట్టారు అని చెప్పేసి ఒక వాతన కూడా దానికి ఏమంటారు?
నేను అదే చెప్తున్నాండి, ఇవాళ ఆయన 10 ఏళ్ళు మంత్రిగా చేసిండు ktr. మరి ఎట్లా మాట్లాడారు? కనీస అవగాహన లేకుండా చట్టాల మీద అవగాహన లేకుండా ఎట్లా మాట్లాడతారండి? న్యాయ వ్యవస్థల ప్రకారమే, చట్టం ప్రకారమే ఆయనకు అరెస్ట్ చేయడం జరిగింది. ఆ విధంగా మాట్లాడితే మరి అల్లు అర్జున్ మామ స్వయంగా కాంగ్రెస్ పార్టీ నాయకుడు, మా ముఖ్యమంత్రికి బంధువు కూడా అవుతాడు. మరి మీవి ఆ విధంగా చేయాలనుకుంటే ఎట్లా చేస్తామండి? అంటే ఏది అనాలోచితంగా మాట్లాడతారు. ఇవాళ చట్ట ప్రకారమే అతనికి బెయిల్ వచ్చింది, ఇవాళ చట్ట ప్రకారమే అరెస్ట్ కావడం జరిగింది. ఇవాళ అక్కడ ఈవినింగ్ తర్వాత ఏదైనా సూపరింటెండెంట్ అక్కడ ఉన్నటువంటి జైలు సూపరింటెండెంట్ రిలీజ్ చేయలేదు, దానికి ఏం ప్రభుత్వం? అది చట్టాల ప్రకారం అండి. 10 ఏళ్ళుగా మంత్రిగా చేసిండు, మరి ktr ఆ మాత్రం అవగాహన మీద లేదండి? అంటే ఎంత మూర్ఖంగా మాట్లాడుతున్నారని మనం అర్థం చేస్తాం. దయచేసి ఇందులో రాజకీయాలకు తావులేదు, చట్టం ప్రకారమే ఇవాళ అల్లు అర్జున్ గారు అరెస్ట్ చేయడం జరిగింది.
సో ఇంకో విషయం చూసుకో, తెలంగాణ తల్లి విగ్రహం గురించి ప్రతిష్టాపన చేసి దానిపైన జీవో తీసుకురావడానికి బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా తప్పుపడతాను. అంటే మేము మా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటే సో జీవో తీసుకురావడం ఏంది అసలు, అంటే మాకు నచ్చలేదు విగ్రహం కూడా చెప్తాను. సో మీరేమో
ఇవాళ 10 ఏళ్లుగా తెలంగాణ రాష్ట్రాన్ని ఏలినటువంటి kcr, ktr, బీఆర్ఎస్ పార్టీ మరి ఎందుకు తెలంగాణ తల్లిని అఫీషియల్గా ఇనాగ్రేట్ చేయలేదండి? ఇవాళ ప్రజాప్రభుత్వం గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ అందరి కవులు, కళాకారులు, మేధావులు, ఇవాళ ఉద్యమకారులకు అందరి ఆలోచనతోటి ఇవాళ తెలంగాణ తల్లిని రూపొందించుకోవడం జరిగింది. ఇవాళ తెలంగాణ తల్లిని కూడా చూస్తే ఇవాళ ఒక శ్రమైక జీవన సౌందర్యానికి ప్రతీక ఉంది. ఒక సాధారణ మహిళగా కూడా తన తల్లిగా, చెల్లిగా, అక్కగా ఇవాళ తెలంగాణ తల్లి ఇవాళ మనకు కనబడుతుంది. ఇవాళ తెలంగాణ ప్రజలందరూ సబ్బండ వర్గాలు కూడా తెలంగాణ తల్లిని ఇవాళ ఏదైతే రూపొందించారో దాన్ని welcome చేస్తుంటే ఇవాళ బీఆర్ఎస్ నాయకులు ప్రత్యేకించి kcr, ktr ఏదో విమర్శలు చేయారు. మరి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, 10 ఏళ్ళుగా మీరు ఎందుకు తెలంగాణ తల్లిని ఆవిష్కరించలేదండి? మీకు తెలంగాణ తల్లి మీద ప్రేమ ఎందుకు లేదండి? అంటే మీరు చెయ్యంది పని ఇవాళ ప్రజాప్రభుత్వం ఒక సంవత్సరంలో చేసి అది తెలంగాణ పరిపాలన భవనమైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సెక్రటేరియట్ నుంచి ఇవాళ తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ జరిగితే ఇవాళ తెలంగాణలోని సబ్బండ వర్గాలందరూ కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తుంటే మీరు కావాలనుకోని కుట్రపూరితంగా ఏది పడితే అది మాట్లాడితే తస్మత్ జాగ్రత్త. ఇవాళ క్యాబినెట్ అప్రూవ్ తోటి ఒక చట్ట ప్రకారం తెలంగాణ తల్లిని ఇవాళ ఆవిష్కరించుకోవడం జరిగింది. మీరు ఏది పడితే అది మాట్లాడితే డెఫినెట్ కూడా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. ఇవాళ మీరు తీసుకున్నటువంటి ఆనాడు తెలంగాణ తల్లిని మీరు ఆవిష్కరించలే. ఇవాళ మీరు తీసుకొచ్చినటువంటి తెలంగాణ తల్లి ఏ విధంగా ఉంది? ఇవాళ తెలంగాణ సబ్బండ వర్గాల ప్రజల ఆలోచన విధానానికి అనుగుణంగా ఇవాళ తెలంగాణ తల్లి రూపొందించడం జరిగింది. ఇవాళ మీరు చూడండి, ఆ కంపారిజన్ చేయండి, తెలంగాణ ప్రజలే చెప్తారు కదా. ఇవాళ మీరు గడిల్లో బందీలైనటువంటి తెలంగాణ తల్లిని ఇవాళ తెలంగాణ పరిపాలన భవనం సెక్రటరీ నుంచి స్వేచ్ఛాయుత వాతావరణంలో ఇవాళ తెలంగాణ ప్రజలందరికీ కూడా దర్శనమిస్తుంది. అది కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం యొక్క గొప్పతనం. ఇవాళ దయచేసి ఏదో మీరు మాట్లాడాలి కాబట్టికే, విమర్శ చేయాలి కాబట్టికే విమర్శ చేస్తారు, తస్మాత్ జాగ్రత్త. ఇవాళ ఏదైనా తెలంగాణ తల్లి మీద అవాక్కులు చెవాక్కులు తెలిస్తే డెఫినెట్ కూడా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం.
అంటే తెలంగాణ తల్లి విగ్రహం పైన ప్రధానంగా బతుకమ్మ ఏది అంటే మా ప్రతి ఇంటి ఆడబిడ్డ ఆడుకునే పూల బతుకమ్మ, బతుకమ్మ పండుగని సో పెట్టలేరు అని చెప్పేసి అవమానపరుస్తున్నారు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇంకో వైపు ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు కూడా సో ఇది రజాకార్ల వారసులం కాదు మేము బతుకమ్మ పెట్టడానికి అలాంటి వ్యాఖ్యలు కావచ్చు. కొంతమంది ఏమో అగ్రవర్ణ కులస్తులకు సంబంధించిన మహిళలే బతుకమ్మ ఆడతారు, వేరే వాళ్ళు ఆడారు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంతమంది వ్యాఖ్యానించారు. దీనిపై
ఇవాళ బతుకమ్మ డెఫినెట్ కూడా తెలంగాణ ప్రజల సంస్కృతిలో చరిత్రలో బతుకమ్మ భాగమే. నేను ఏమంటున్నా అంటే ఇవాళ బతుకమ్మ ఒకటే కాదండి, ఇవాళ బోనాల పండుగ కూడా పార్టే. ఇవాళ మేము అక్కడ ఉన్నటువంటి దాన్ని అనుకూలంగా అందరికీ ఇవాళ మీరు అదే చూడండి, ఇదే తెలంగాణ తల్లి గతంలో ఉద్యమకారుల్లో ఆనాడు కూడా ఇదే తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించారు కదా, మరి ఆనాడు బతుకమ్మ లేదు కదా. ఇవాళ తెలంగాణ మన జీవనశైలిలో భాగం అండి, మళ్ళీ సపరేట్ పెట్టవలసిన అవసరం ఏంది? ఇవాళ ఆ విధంగా అంటే మరి ఇవాళ బోనాల పండుగ కూడా పెట్టలేదు, దాన్ని కూడా మేము మాట్లాడుతున్నామా? దయచేసి అంటే విమర్శలు చేయాలి కాబట్టి దయచేసి చేయకండి. డెఫినెట్ కూడా బతుకమ్మను గౌరవిస్తాం, బోనాలు గౌరవిస్తాం. అయితే ఇవాళ తెలంగాణ తల్లి ఒక అభయహస్తం, అంటే తెలంగాణ తల్లి ఒక బిడ్డలకు అభయహస్తం ఇస్తుంది. అదేవిధంగా వరికంకులు, మొక్కజొన్నలు ఇవాళ తెలంగాణ సాంస్కృతిక ప్రతిబింబంగా ఇవాళ తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపొందించడం జరిగింది. బతుకమ్మను మీకు గౌరవిస్తాం. మీకు బతుకమ్మ మీద ఇవాళ వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు అంటే కవిత బతుకమ్మ ఆడిన తర్వాతనే ఇవాళ తెలంగాణ ప్రజలు బతుకమ్మ ఉన్నట్టు మాట్లాడుతారు. అంటే 50 లక్షల వాచ్ పెట్టుకొని బతుకమ్మ ఆడితే ఆ విధంగా బతుకమ్మ తెలంగాణ తల్లి ఉండాలంటారా? ఇవాళ అది కాదు కదా. తెలంగాణ సబ్బండ వర్గాల ప్రజలు కూడా ఇవాళ తెలంగాణ తల్లిని welcome చేస్తున్నారు, వాళ్ళ తల్లిని, చెల్లిని, అక్కని చూసుకుంటున్నారు ఇవాళ తెలంగాణ తల్లి విగ్రహంలో. అందుకే కదా తెలంగాణ తల్లి ఇవాళ మీకు నచ్చకపోవచ్చు, ఎందుకంటే మీరు గడీలలో ఉన్నటువంటి నియంతృత్వానికి, పాలనకు ప్రతిబింబమైనటువంటి kcr కు, ktr కు తెలంగాణ తల్లి నచ్చకపోవచ్చు. కానీ తెలంగాణలో మెజార్టీ వర్గాలు ఇవాళ తెలంగాణ ప్రజల తల్లి ఇవాళ welcome చేస్తున్నారు. ఇవాళ బతుకమ్మను కూడా మేము గౌరవిస్తాం. ఇవాళ ఒకటే బతుకమ్మ గురించే కాదండి, మరి బోనాలు కూడా ఉన్నాయి కదా, బోనాలు కూడా పెట్టలేదని అది కాదు కదా. తెలంగాణ బతుకమ్మ అనేది మా సంస్కృతిలో భాగం. డెఫినెట్ కూడా ఇవాళ బతుకమ్మని గౌరవించే పార్టీ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం.
సో ఇంకో విషయం ఈ తెలంగాణ ఆవిష్కరణ దినోత్సవ రోజే సో మనం కొంతమంది ఉద్యమకారులను కావచ్చు, కళాకారులను కావచ్చు, కవులను, కవయిత్రులు వీళ్ళందరినీ కూడా 9 మందిని గుర్తించి వాళ్ళకి కొంచెం కోటి రూపాయలు కావచ్చు, ఇల్లు కావచ్చు, ఇవన్నీ ఇచ్చినాం. సో కేవలం 9 మంది ఉన్నారా, ఇంకా చాలా మంది ఉన్నారు కదా, సో వాళ్ళ పరిస్థితి ఏంది? ఇంకోటి మేనిఫెస్టోలో పెట్టినట్టు ఉద్యమకారులకి 200 గజాల స్థలం కావచ్చు, ఇవన్నీ చేస్తామని చెప్పి సో అవేంది అని చెప్పేసి కొంతమంది అంటా ఉన్నారు.
డెఫినెట్ గా ఆనాడు మేనిఫెస్టో కమిటీ చైర్మన్ శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో మేము మెంబర్ గానే మేమే ఉన్నాం. డెఫినెట్ కూడా మేము ఏమన్నా అంటే ఏదైతే మేనిఫెస్టోలో ఉందో ప్రతిది కూడా అమలు చేస్తాం. ఇవాళ ఉద్యమకారులు ఏదైతే 9 మందిని అన్నారో 9 మంది అనేది ఇవాళ మీరు 10 ఏళ్ళుగా ఏనాడైనా గుర్తించరండి? తెలంగాణ ఉద్యమకారులకు గుర్తించినటువంటి చరిత్ర మీది. ఇవాళ ప్రజాప్రభుత్వం ఒక ఇనిషియేట్ చేసింది, ఒక ప్రాసెస్ స్టార్ట్ చేసింది. ఇవాళ వాళ్ళని ఉద్యమకారులను గౌరవించుకోవాల్సిన అవసరం, బాధ్యత మన మీద ఉంది. దానికి అనుగుణంగానే ఇవాళ ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాళ్ళని గుర్తించి ఇవాళ గౌరవించడం జరిగింది. దీని మీద కూడా విమర్శలు అంటే మీరు చెయ్యనిది ఈ ప్రజాప్రభుత్వం చేస్తున్నందుకు కూడా విమర్శ అంటే ఏది పడితే అది మాట్లాడితే ఎట్లండి? ఇవాళ మాట్లాడితే ఒక విమర్శ చేస్తే ఒక సద్విమర్శ ఉండాలి. ఇవాళ అంతే తప్ప ఏది పడితే 9 మంది అంటే మరి 9 మీరు ఎందుకు చేయలేదు? మీరు ఒక్కరిని కూడా ఎందుకు గుర్తించి గౌరవించలేదండి? ఎస్, మేము ఇవాళ గౌరవిస్తున్నాం. డెఫినెట్ కూడా మీరు అన్నట్టు మిగతా ఉద్యమకారులకు ఏదైతే హామీ ఇచ్చామో మేనిఫెస్టోలో డెఫినెట్ కూడా దాన్ని కూడా తొందరలోనే ఇవాళ ముఖ్యమంత్రి గారు ఈ ప్రజాప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. ఇవాళ తెలంగాణలో కౌలు కళాకారులందరూ కూడా ఇవాళ కాంగ్రెస్, ఇవాళ మీరు చూడండి అదే ఉద్యమకారులు ఏనాడైనా వాళ్ళని కనీసం మాట్లాడిన చరిత్ర మీద ఉందండి? ఏనా ఇవాళ గద్దర్ లాంటి వ్యక్తినే ఇంట్లోకి రానినటువంటి దుర్మార్గులు మీరు. ఇవాళ మీరు మాట్లాడితే ఎట్లాంటి ఉద్యమకారులు? అందుకే ఉద్యమకారులే మీకు బుద్ధి చెప్తారు, తెలంగాణ ప్రజలు కూడా మీకు బుద్ధి చెప్పిరు. మొన్న ఇకనైనా మీరు మానండి. ఏది పడితే అది మాట్లాడితే తెలంగాణ ప్రజలు ఉద్యమకారులు మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేరు. మీరు 10 ఏళ్ల ఉద్యమకారులు ఏం చేసిరో ఇవాళ తెలంగాణ ప్రజలు ఉద్యమకారులు మర్చిపోయారండి. కనీసం మీరు ఏనాడైనా వాళ్ళని గుర్తించరాని ఇవాళ మీరు గుర్తించింది ఈ ప్రజాప్రభుత్వం చేస్తున్నందుకు తెలంగాణ ఉద్యమకారులు, ప్రజలు, సబ్బండ వర్గాలు కూడా ఇవాళ ఆనందంగా ఉన్నారు.
సో ఫైనల్గా చెప్పండి అన్న, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అయిపోయింది, ప్రజాపాలన విజయోత్సవ సభలు చేసేసారు, కంప్లీట్ అయిపోయింది. సో ఇందులో ప్రధానంగా ఎన్ని గ్యారంటీలు అమలైనాయి అని చెప్పేసి మీరు చెప్తాను. ఎందుకంటే ప్రజలు కూడా చూసుకుంటే 6 గ్యారంటీలు ఏమైనా ప్రధానంగా అదే అడుగుతారు, ఇంకా వేరే ఏవి అడుగుతారు. మీరు ఇచ్చిన 6 గ్యారంటీలు ఎవి అమలు చేసారు అని చెప్పేసి ప్రజలు అడుగుతారు. సో మేము కూడా వాళ్ళ పక్షాన్ని అడిగితే ఏం చెప్తాం?
డెఫినెట్గా ఏదైతే మేము మేనిఫెస్టోలో హామీ ఇచ్చామో డెఫినెట్ కూడా ఇవాళ దానికి అనుగుణంగానే ఇవాళ హామీలు అమలు చేస్తున్నాం. చూడండి, ఇవాళ ప్రజాప్రభుత్వం ఏర్పడిన 48 గంటలు దాట ముందుకే ఇవాళ రాజీవ్ ఆరోగ్యశ్రీ, మహిళలకు ఉచిత బస్సు ప్రవేశపెట్టినటువంటి చరిత్ర ఇవాళ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం. అదేవిధంగా 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు, ఇవాళ అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు మళ్ళీ స్టార్ట్ అయినాయి, ఇవాళ రైతు భరోసా, ఇవన్నీ కూడా ఇస్తున్నాం. డెఫినెట్ కూడా తొందరలోనే ఏది ఇవాళ గ్యాస్ 500 రూపాయలకే, ఇవాళ తొందరలోనే మిగతా ఏదైతుందో డెఫినెట్ తొందరలో అమలు చేస్తాం. ఇవాళ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం ఏర్పడి సంవత్సరంలోనే ఇన్ని అమలు చేసినాం. ఇవాళ మీరు 10 ఏళ్లలో ఏం చేసిరో చెప్పండి, మీకు దమ్ముంటే దాన్ని చర్చించడానికి మీకు సిద్ధమా? ఇవాళ ప్రజాప్రభుత్వానికి 5 సంవత్సరాలు అధికారం ఇచ్చారు. డెఫినెట్ కూడా తొందరలోనే మేము ఇచ్చిన ప్రతి గ్యారంటీని కూడా అమలు చేసి తీరుతామని ఇవాళ ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పారు. ఇవాళ మీరు చేసిపోయినారు కదా దాదాపు 7 లక్షల కోట్ల పైగా అప్పు అయినా కూడా అవన్నీ కూడా అధిగమించుకుంటూ ఒక్కొక్క సమస్యలు ఉన్నటువంటి అధిగమించుకుంటూ మేము గ్యారంటీలను అమలు చేస్తున్నాం. ఇవాళ దేశ చరిత్రలోనే 21,000 కోట్ల రూపాయలు ఇవాళ రైతు బంధు ఇచ్చినటువంటి, రైతు భరోసా ఇచ్చినటువంటి చరిత్ర కాంగ్రెస్ ప్రజాప్రభుత్వాన్ని. రుణమాఫీ మీరు ఏనాడని చేసిరండి? మీరు 10 ఏళ్లలో రుణమాఫీ చేసింది ఎంత? ఇవాళ మేము ఒక సంవత్సరం లోపే 21,000 కోట్ల రుణమాఫీ చేసినాం. అదేవిధంగా 55,000 ఉద్యోగాలు ఇచ్చినాం. ఇవాళ ప్రజాప్రభుత్వం వస్తే ఉద్యోగాలు వస్తాయి, యువతకు కొలువులు వస్తాయి అనే భరోసా ఇవాళ ప్రజాప్రభుత్వంలో దానికి అనుగుణంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని డెఫినెట్ కూడా మిగతా హామీలు కూడా తొందరలోనే అమలు చేస్తాం.
Thank you.
Thank you.
సో విన్నారు కదా, ఇది చెప్తున్నా లింగం, డాక్టర్ లింగం గారు చెప్తున్న పరిస్థితి. సో ప్రధానంగా ఏదైతే విమర్శలు చేస్తా ఉన్నారు ప్రతిపక్ష పార్టీలు, సో విమర్శలు చేసే ముందు ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే గత 10 సంవత్సరాలు మీరేం చేసినట్లు మీరు చేయండి, మేము సంవత్సరం కాలంలో చేసి చూపిస్తున్నామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అధికార స్పోక్స్ పర్సన్ డాక్టర్ లింగం యాదవ్ గారు చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ సాయితో Rana Pratap reporting for Vahini TV from Hyderabad.